విజయంగా నేను భావిస్తున్నాను. ఇంకా కూడా ఎన్నో నాకు తెలియని చేస్తుంటారు. అలాగా ఎన్నైనా ఏదైనా.
నేనున్నాను, మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీరు ఏ సమయంలో నా దగ్గరకు వచ్చినా నేను మీ సమస్యను తీర్చగలను అనే నమ్మకం, ధైర్యాన్ని ఇవ్వగలిగిన వాళ్ళే లీడర్ అవుతాడు. అలాంటి లీడర్షిప్ విజయసాయిరెడ్డి అన్న దగ్గర మనం గమనించవచ్చు. పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటే నడుస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఒక సిద్ధాంతం అనుకొని ఆ వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం ప్రకారం లీడర్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ లీడర్ తీసుకునే నిర్ణయాల్ని ఫాలో కావడం అన్నది అద్భుతం. అలాంటి లీడర్షిప్, అలాంటి ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక పార్టీతో వెళ్ళాలి అనుకునే మనస్తత్వం ఉండడం అన్నది చాలా అరుదుగా చూస్తాం. అలాంటి ఒక గొప్ప లీడర్ని మన nellore జిల్లాకి ఇవ్వడం అన్నది అందరి అదృష్టం. నేను ఇది వాస్తవం కూడా చెప్తున్నాను. అంటే ఒక పని చేయాలా అనుకుంటే ఆ కమిట్మెంట్ అన్నది ఉంటుంది. నేను కూడా కొన్ని పనులు చెప్పినప్పుడు అన్నని మళ్ళీ నన్నే అడుగుతారు, అది చెప్పాను అయిందా లేదా తెలుసుకున్నావా అని. లేదన్నా అంటే మరి అటు తెలుసుకోవాలి కదా నువ్వు, పని అయిందా లేదా అని. అలాంటి ఒక మంచి మనసు కలిగినటువంటి విజయసాయిరెడ్డి అన్న మనకున్నప్పుడు డెఫినెట్గా నాకు నమ్మకం ఉంది, ఈ జిల్లాలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్లో ఏ పనున్నా కూడా మనం చేయించుకోవచ్చు, తద్వారా మనకి అందరికీ కూడా ఉపయోగపడిన వాళ్ళం అవుతామనే నమ్మకం కూడా ఉంది. సో అలాంటి విజయసాయిరెడ్డి గారు ఈరోజు మీ అందరి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. పిలిచిన పిలుపుతో సుమారుగా 2000 మంది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరు కావడంలో కృషి చేసినటువంటి కరస్పాండెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన జిల్లాకి ఒక పెద్ద నాయకుడిని పంపించారు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డికి. ఆయన వచ్చిన తర్వాత జిల్లాలో ఏ పని మేము చేసుకోవాలన్న ఒక నమ్మకం. ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి తర్వాత పెద్ద నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరు ఆయన దృష్టికి తీసుకువస్తే తప్పకుండా ఆ సమస్యలు తీసుకుంటూ ముందుకు పోతాం. అలాగే మన చంద్రశేఖర్ రెడ్డి అన్న ఉన్నారు, ఎమ్మెల్సీ. ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా చంద్రశేఖర్ అన్న దృష్టికి తీసుకుంటే తప్పకుండా ఆయన కూడా తప్పకుండా మీ కష్టాన్ని గుర్తించి తప్పకుండా పూర్తి చేస్తారు. అలాగే ఒక సామాన్యునికి నన్ను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు ఒక అవకాశం నన్ను కల్పించారు. నేను ఒక సామాన్యుని, మీలాంటి వాడిని, మీ బిడ్డ లాంటి వాడిని. ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి నన్ను కల్పించారు. మీరందరూ ఆశీర్వదించండి, ఒక్క అవకాశం నన్ను కల్పించండి మీ సేవ చేసుకోవడానికి. మీ సమస్యలు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా తప్పకుండా నా దృష్టికి కూడా తేండి. నేను కూడా నా అవసరం ఏమున్నా తప్పకుండా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా.
ప్రధానమైనటువంటి పాత్ర ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పోషిస్తున్నాయి. ఈరోజు ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఈ పాత్ర కానీ పోషించకుంటే ఏదైతే ప్రభుత్వ రంగంలో జరుగుతున్నటువంటి విద్యా సంస్థలు మాత్రమే ఇండియాలో ఉన్నట్లయితే మనకు ఈ లిటరసీ రేటు కానీ ఈ యొక్క ఎన్రోల్మెంట్ రేషియో కూడా ఉండదు. ఆ యొక్క పోటీ ఉంది కాబట్టే ఈరోజు నాడు నేడు కార్యక్రమంతో మనం ప్రభుత్వ రంగ స్కూల్స్ను కూడా ప్రైవేట్ రంగ స్కూల్స్కి సమాంతరంగా మనం అభివృద్ధి చెందాం కాబట్టే ఇది మాత్రం నేషనల్ యావరేజ్ ఎంతైతే ఉందో ఆ యావరేజ్ ధీటుగా ఆంధ్రప్రదేశ్ లిటరసీ రేటు కూడా ఉందని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టే మనం ప్రభుత్వ రంగ ఇన్స్టిట్యూషన్స్లో, ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఇటు ప్రైవేట్ రంగంలో ఉండేటటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రెండు పోటాపోటీగా ఉన్నప్పుడే ఈ ఎడ్యుకేషనల్ సిస్టమ్ బ్యాలెన్స్ అన్నటువంటిది ఉంటుందనని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మన గౌరవ శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు విషయాలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిది హెల్త్ కార్డ్స్. హెల్త్ కార్డ్స్ విషయంలో మీరు కానీ ఒక స్పష్టత కానీ ఇచ్చినట్లయితే మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే ఇది సాధ్యపడుతుంది అన్నటువంటి విషయంలో ఒక స్పష్టత ఇచ్చి మీ యొక్క అసోసియేషన్ ద్వారా ఒక రిప్రజెంటేషన్ కానీ ఇచ్చినట్లయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్తామని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
మీరు అందరు పిలవద్దు అంటుంటే అయినా మా అందరికీ తెలిసిన విషయం ఏదైనా మనకు జగన్మోహన్ రెడ్డి గారు మెయింటైన్ చేయాల్సిన రాష్ట్ర స్థాయి, ఢిల్లీ స్థాయి చేయాల్సిన వ్యక్తి మన అదృష్టం కొంది, ఈ nellore జిల్లా ప్రజల అదృష్టం కొంది ఇక్కడికి ఎంపీగా పోటీ చేయడం మనందరి అదృష్టంగా భావిస్తూ మనందరం కరతాళధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే మన nellore సిటీ అభ్యర్థి
మోహన్ రెడ్డి గారిని సాదరంగా శ్రీ నేతాజీ సుభాష్ గారిని ఈ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
కావూరి వెంకటేశ్వర కరస్పాండెంట్.
జగన్ జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.